హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేనైతే గోడ కట్టే పనికైతే వచ్చాను. ఆ గోడ ఇంత హైట్కి అయితే లేపాలి, కంపౌండ్ వాల్ కన్నా కంపౌండ్ వాల్ అంతా లేపాలి ఆ గోడ. ఒక్క లైన్కి అయితే ఇటుకలు అయితే చాలా మోస్తున్నాను. నేను లెక్క పెట్టలేదు ఎన్ని అని, కానీ అప్పటి నుంచి మోస్తూనే ఉన్నాను. వీడియో సగంలో స్టార్ట్ చేశాను మోసి మోసి.
ఎటు పోయినావు?
ఎటు పోయినావంటే ఏం చెప్పాలి?
ఎటు పోయినావు?
నేనా బాత్రూమ్ పోయేస్తా. అక్కడ ఏడా నీళ్ళు వీళ్ళ
ఇది లేదా బాత్రూమ్ పోడు? అలా బకెట్.
అట్లా పోయి సరే కోటలకు రాజినా కలిసి వస్తా. అది ఇప్పటికే కట్టు పిల్లగా నువ్వు ఇక అన్నట్టుగా నా ఆడినాడు మళ్ళీ కోపంగా బీబీ లేస్తా అని ఈ పనులు చేయబట్టి బీబీ ఎందుకు లేకుండా అలా గుత్త గిత్తాడు చేయరా? ఆ గుత్తకు గిన్నె ఆడతాను నన్ను అడిగితే గంటాన కావా నేనంటే నేను అత్తరా చేస్తావురా బాబా మరుదు నేనే ఉంటే మా ఉండరు నేనే ఉంటే ఈడ గింత గిన్నె ఇల్లు పట్టి చేస్తాను ఈ పని చేసినా ఆరా 2, 3, 4 రోజులు ఇద్దరం చేసేస్తామని చెప్తే ఆయన ఒక అటు అలా బిడ్డ అమ్ముతా అక్కడ దేని కొట్టుకుంటుంది. ఇలా వేరు మా వాళ్ళు అందరూ. రేపు పొద్దున మీ ఇద్దరం పోవుడే మబ్బులు లేచి ఆయన రేపు మా తెలుగు సంది ఆయన వస్తాడు. ఇక వచ్చినాక ఈ గచ్చు గీ చౌకాడ నేర్పుకుని పూతలన్నీ పెట్టుకుని పోతాం. మరి అన్నందుకు అది ఇది పెట్టుకున్నాం బీబీ లేస్తారు. కానీ
అదంతా ఊడిపి
ఇదంటే బీబీ లేకపోతే ఎవరి కొరకు చెప్పు? ఏ అంటే మీ కొరకే లేకపోతే మా మీ కొరకు నా కొరకే?
ఇప్పుడు ఎటు పోయిండు రాజు? ఎటు పోయిండు? ఎటు పోయిండు?
ఏమో నా బండి వేసుకుని పోయిండు, మళ్ళీ ఆయన బండి నాకు అక్కడ ఇంటికానే.
ఇది గోడత్తా?
ఏ గోడ పెడితే అన్ని పెడితే
ఇది గోడత్తా బావా?
ఏది గోడ?
ఇది ఆ గోడత్తా?
ఏ గోడ ఎత్తు?
ఆ గోడ.
ఏ పెట్టాను ఇంకా దాని ఎత్తు. ఇంకా 2 వరుసలు పెట్టరా అని తనంత అన్ని తిన్నట్టు నాకు ఇంత కాదు. ఇంకా 2 వరుసలు కొంచెం అయినాక ఈ దర్రా కూర్చొని పెట్టుకున్నాక తర్వాత మళ్ళీ సాయంత్రం పెడతాం. ఒకటిసారి పెడితే ఏం కాదుగా, చెప్పలేము. ఇంత నిన్న తోటి నింపితే అంత అంత రాగడి మధ్య అది.
ఇంకొక వరుస పెట్టి బంద్ పెట్టుర్రి. బంద్ పెట్టిన రెండు వరుసలు పెడితే ఇక ఆ గోడ అయిపోతుంది.
ఇంకొక రెండు వర్షాలు పెట్టాను.
రెండు వరుసలు పెట్టి
నువ్వు ఈయనే ఉండు, నేను ఈయనే ఉండు అన్నాడు.
ఎందుకు
రాత్రి కూర్చుంటాను ఇక్కడ పని కాడ. ఆడు రాడు ఇప్పుడు కొంచెం పండుకుంటాడా, సెకండ్ ఉంటాడా. మరి నువ్వు చేయకపోతే నిన్న
రెండు వరుసలు పెడితే గోడ అయిపోతుందా? రెండే వరుసలు పెడితే అయిపోతుందా? బొచ్చడు పెట్టాలి ఇంకా. తక్కువ ఎత్తున్నదా? 6 ఫీట్లు ఉన్నది.
పడుతుందా? సగం
ముప్పావు కావాలి,
అదే పడుతుందా?
ముప్పావు కావాలి,
గొప్ప ఎక్కన్నది?
కొట్టాలి.
కుట్టాలి.
ఓ చేతి ఏం చేస్తుంది?
కొద్దిగా కొద్దిగా పొరలు కొట్టు, అంత కూడా అవసరం లేదు. ఇంకే
జరిగిందా?
ఏడవాలి.
గోడ ఇంకా ఇంత ఎత్తు లేపాలి, రెండు వరుసలు పెట్టి ఆపి మళ్ళీ తర్వాత ఈవినింగ్ కొంచెం మధ్యలో చేస్తారు. తర్వాత ఈ దర్వాజా పెట్టుడు ఉన్నది, దొరుకుతలేదు, ఘోరం అవుతుంది. కష్టపడి 11-12 గంటల దాకా కూడా అడ్డ మీద ఉండి దొరకక ఇంటికి పోతాను.
పొద్దుగాల పోవాలా నువ్వు?
పొద్దుగాల పోయినా 8, 7:30 పోయినా కానీ గంతే అయింది పని. వారం అట్నే అయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నీడ, చెట్లు ఉన్నాయి పైన. ఇట్లయితేనే ఇట్లయితుంది. ఇంకెండ పోతే ఘోరం అవుతుంది. మొన్న బాగా ఇసుక మోసిన రోజు అయితే బాగా అయింది. కళ్ళు తిరుగుడు. అప్పుడే పోయి ఇంట్లో వండుకొని 4 గంటలకు పోయిన పనికి. ఇక అది అట్లా కానీ చచ్చేసిన. ఇంట్లో కష్టం ఉంటుంది మా పని. మేస్త్రి ఎవరైనా కష్టమే, అందరికి కష్టమే ఈ పని. ఒక కష్టానికి అయితే ఒక లైక్ అయితే కొట్టండి మనం.
తిప్పాలే.
కొద్దిగా ఏం కాదు.
రేకు తిప్పాలే, రేకు తిప్పాలే.
ఏది పా?
ఉల్టా అవుతుంది రేకు.
అంటే
ఇప్పుడు లెక్కనే బరాబర్.
ఇట్లా గిట్లే ఇట్లే వేద్దాం.
నెంబర్ కిందికి వస్తుంది మరి.
రాని
ఏం కాదు.
ఏ నీళ్ళు కారుతాయి అయితే
కారే కారే.
కాదు, నున్నగా ఇటే ఉందన్నారు కదా.
ఎందుకు కారే? పైకి ఉండాలి అని ఉన్నాడు, నెంబర్ పైకి ఉండాలి.
మరి వాళ్ళు ఇప్పుడు అదే
ఆడ మారాలి కదా.
ఏడా
అటు ఏ చూడు.
ఇది
మేము నిన్న
దాంట్లో క్రాక్ అయింది అటు ఇటు అంటే మళ్ళీ
అయ్యా అట్లే వేసినాం మేము నిన్న.
కాదే, గట్లగా ఇట్లా తిప్పి చూడు ఒక్కసారి.
తిప్పితే కింద నుండి ఉంటుంది అది.
కింద నున్నగా కాదు, పైన ఉండాలి నున్నగా. నెంబరు పైకి వస్తుందా కిందికి వస్తుందా?
మొత్తం నెంబర్తో పనే ఉంది. నెంబర్ ఎట్లా వస్తుంది?
నెంబర్ పాలిష్ పైకే ఉంటుంది. పాలిష్ నీళ్ళు కారకుండా పైకే ఉంటుంది పాలిష్, అది కిందికి.
ఏం కాదు పట్టు.
ఏమో మీ ఇష్టం.
పెద్ద ఇట్లా వేద్దాం, ఇట్లా వేద్దాం.
మరి అట్లే ఉంటాయి.
ఎట్లా వేసినా ఇప్పుడు అవి వేయలేదు, అట్లనే చేస్తుంది మనం.
పది అవి అట్లే వేసినాం. అది
అన్నీ అట్లనే వేసినాం.
బాగా
ఏ నన్ను మెల్లగా
ఎక్క ఎక్కు.
కింది పోనీ అన్న.
ఎందుకు
వద్దు వద్దు పోనీ.
పక్క చూస్తారు బరోబర్.
వద్దు వద్దు తమ్మి. రైట్
కొంచెం ఓకే. బస్ కూడా తన్నిందాడా?
అంతే.
తన్నింది, ఒక్క సైడ్ తన్నింది,
ఇటు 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 వత్తు,
ఒకటే సైడ్ తన్నిందా?
ఒక్క సైడ్ తన్నింది.
ఇటు వత్తు.
అటు వస్తే ఆడ గ్యాప్ వస్తుంది.
అక్కడ గ్యాప్ వస్తుంది తమ్మి మళ్ళా సరిపోతుంది.
ఏదా ఆ సైడ్ తన్నిందా?
ఆ సైడ్ ఖాళీ ఉన్నది, ఇటు జరిపితే టచ్ అవుతుంది, కానీ అక్కడ ఖాళీ అవుతుంది. మరి ఒక్క సైడ్ తంతుంది ఆ మూల.
అడిగి డంబర్ అట్టేస్తుంది.
అది వేపిస్తుంది.
ఇప్పుడే మనం కూడా వేసుకోవాలి కొంచెం. వేసుకొని మాల వేసుకుంటే ఇలా దీంట్లో కట్టవారు వేసుకుంటే నీళ్ళు ఇవి తిరిగి కారుతాయి. అది ఇలా దానికి తిరిగి అటు కారుతాయి.
తర్వాత ఇంకో మళ్ళీ దూరం వస్తాం కదా ఆ రోజు అది కూడా.
వద్దా కట్ట వాసి అటుగా రేపు
ఇది క్యాప్ వస్తుంది కదా, ఇది ఇటు పోదా?
ఏటి కాలేదు.
ఇదేకు ఎందుకు
ఏటెక్కడ మరి ఎటు ఏమైనా ఎత్తేసిన దానికి ఇట్లా
అక్కడ ఇంకా గ్యాప్ వస్తలేదా?
అది పల్లి కొట్టాడు తీసిన
ఇంకా అది ఇదే రావాలి లెక్కకు, అది అటుపోడు కదా.
పాలిష్ మీదికి ఉంది, పాలిష్ కదా ఇది, పాలిష్ మీదికి ఉండాలి అసలు.
ఇది లేపి ఏమన్నా పెట్టాలా?
వండగా సంబంధం జారుతుంది,
దీని కింద,
ఇంకో ముక్క ఉంటే పెట్టాలి
అది కూడా జారుతాయిలే ఇక.
దీని కింద ఇట్లా
ఇంకో రేకు ముక్క
అక్కడ ఇక్కడ లెఫ్ట్ అటు సైడ్ తాకుతలేదా?
ఇది చేస్తుందా?
అక్కడ తాకుతలేదా అంకుల్? ఇక్కడ కాలు చూస్తాను, అక్కడ ఆ మూల తాకుతలేదా?
ఏదైతే అది పాలిష్ అన్నారు
ఏమి అంత గిట్లే
గజూరు
ఎక్కడ అంతేనా?
అక్కడ ఈయననే ఈయననే అని
మీదికే అవి లోపలికి పేర్లే, ఇవి కిందికి. ఏం కాదు, చలో పట్టు.
తాకిందా?
లేతే లేబడితే లేతుంది, కానీ స్లోప్ తక్కువ అవుతుంది.
చిన్న ముక్క పెట్టాలా?
ఆడికి పోయి కట్టించి అటు దిగ్గుదామా?
నీళ్ళు వెనకకు లేపచ్చు, నీళ్ళు వెనకకు పోతాయి.
నీకు దీనికి నడవాలి కదా.
నడవస్తుంది లేదు, కాకపోతే ఎందుకంటే ఇది వలిగింది
రోపు లేకపోతే ఏమవుతుంది?
పటు
అంతే,
పలిగింది కదా అని
పరుడు ఏం కాదు పటు నీ
ఇది ఆడుతుంది మళ్ళీ అక్కడ
బరాబరేనా కాదు?
ఇట్లా బరోబరే ఈ కాలేజీ కిందికి పోతుంది. మనం నేను ఇటు కావాలి, నువ్వు అటు పోవాలి.
ఇది అది వాటి ఉంది అట్లా వాటి ఇటు ఇక మీదికి పో,
మెల్లగా.
నీకు గుంజుకోటు.
అట్లా కాదు. ఇదేనా? ఇదే కాదు.
ఇలా పట్టకుండా వదిలే.
ఓకే,
ఓకే.
బరోబరు కూర్చున్నది.
బరాబర్ కూర్చుంది. ఏం కాదు.
ఒక్కడ సెట్ కాడికి వేస్తాడు.
ఇంకోటి పడుతుందా చెట్టుకు?
పడుతుంది. ఇంకోటి ఎక్కిస్తారు అవసరమైతే అటు
ఏది చెట్టు
ఆ సెట్ కాడికి వేసుడు అంతే.
చెట్టు కాడికి వేస్తారు, ఎక్కువ ఉంటే అటే అటే పోతుంది.
కాడికేసి అటు వేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు ఎక్కువ ఇటు ఉంటే ఒక గాలి ఎక్కి అంటారండి.
ఇట్లా రేకు పొక్క చేసి ఇట్లా అట్లా ఒకటి
గాలి ఎక్కిస్తారు కదా.
ఇది లోపలికి పోతుంది ఇంకా.
ఏది
ఏ రే
చెట్టుకు గుండ్రంగా ఉండదు. ఇది ఖాళీయా?
నేను పొక్కకి ఇచ్చే అవసరం లేదు, ఇది ఖాళీ. ఇక్కడ మళ్ళీ ఒక రెండు ఎత్తా నీళ్ళాడ పడతాడ లేదా తమ్మి మళ్ళీ పోతే నీళ్ళు వర్షం
ఏంటంట ఏంటంట టైం అవుతుంది.
మెల్లగా
ఇలా
ఇది ఇప్పుడే కాదు,
చిన్న పిచ్చి అడిగేసినప్పుడు
ఇది ఎటు
ఆగు,
ఇది
ఇగో నీ ఆడ కిందకు పోవాలి, నువ్వు ఇటు మీదకి రావాలి. నువ్వు ఇటు రా, ఇటు వెళ్ళు, నువ్వు ఇటు వెళ్ళు, నేను చెప్తా. ఏం కాదు, వెళ్ళు ఎక్కు. మన రేపు.
పలగొట్టు మరి, అదే దేనికన్నా ఉపయోగపడుతుంది కావచ్చు మనకి.
అట్టకెళ్ళి పోయి ఇలా.
చెక్క దానిలో ఇంకోటి మరి.
ఇటుకే ఇటు కాదు, ఇటే ఇటే ఇట్లే రా. పా. దొబ్బు అర్రక దొబ్బు ఫస్ట్ ఇది దీని రక దొబ్బే.
ఇటు గాడికి వస్తుంది ఇంకేది ఈడికే పట్టు, నువ్వు చెప్తా ఇటు రాని, ఇటు రాని.
ఇక
రానిస్తుంది.
అలా మరి పడుతుంది ఒక్కసారి.
ఇంకిద్దరున్నాం, ఏం కాదు.
చెట్టు తడతాను
చాలు.
ఒక కాలెక్కి లేకుంటే
ఎంత ఏ కిచెన్ బరాబర్.
అంతే ఇక.
ఇక దొబ్బుకో, లోపల దొబ్బుకో తమ్ముడు, లోపల దొబ్బు. బయటకు ఒకరు వరి
అటు నిలబడ్డా దాంట్లో
దొబ్బు బస్.
పాత ఎవడే ఎవడే
గిరేకుల కింద అలా పెట్టి.
ఇల్లు మూతరేసింది పో, ఇల్లు మూతరేసింది.
గాలి ఉండదు, ఏముండదు.
సామాన్ లేదు, అన్నీ లేదు.
డబ్బులు.
దగ్గర కానీ మాలేస్తాను గోడాట పెట్టాలి. ఎక్కడ దగ్గరికి
నీళ్ళు ఏమన్నా కొన్ని?
వెయ్యి
ఇలా ఉన్నాయి.
అయ్యో ఒకటే దూరం దాకా.
ఇప్పుడు ఈ గోడ, ఆ కంపౌండ్ గోడ అంతా ఎత్తు లేవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒకదానికి ఒక 30 ఇటుకలు పడుతున్నాయి ఒక వరుసకు.
ఇలా సాంగ్ కరెక్ట్ ఉంది, ఇలా సాంగ్ పోగొట్టుంటా.
మళ్ళీ అప్పుడే మళ్ళీ
<laughs> ఫ్రెండ్స్ 30 అన్నాను కానీ 18 పడుతున్నాయి ఇటుకలు, అట్లా చూసి 30 అనుకున్నా. ఫ్రెండ్స్ నీళ్ళు అయితే తాగుతాను, దూపు అవుతుంది.
ఫ్రెండ్స్ గోడ అయితే అయిపోయినట్టే. మాల్ మొత్తం ఇక సందుల్లో వేయాలి. ఇటుకలన్నీ లేచినాయి పైకి, ఒక 10 వరుసలు లేచినాయి చూడండి. లైన్ డోర్ పెట్టి మేస్త్రి చూస్తాను గోడ చక్కగా ఉండడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇంకా దర్వాజా ఉన్నది, దీని పని ఉంది దర్వాజాది. ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఓకే, గోడ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, చూడండి. మొత్తం జాయింట్లు అన్నీ అయిపోయినాయి. వెనక దర్వాజా ఉన్నది. ఓకే
నైట్ పట్టుకుంటున్నాడు
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితోనైతే ఈ దర్వాజానైతే పూర్తి అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye friends.
అది గేట్ పాస్, ఆ గేట్ పాస్ చూసుకుని వెళ్ళబోతుంది.